అద్వితీయుడైన దేవ, ఆశ్చర్యకరుడవు తండ్రి, గొప్ప దేవ, నీకు వందనములు. మా తండ్రి దేవ, ఈ రాత్రి సమయంలో మేమంతా కూడా నిన్ను స్తుతిస్తున్నాము, ఘనపరుస్తున్నాము తండ్రి. ఈ దినము మా ఉదయకాలం నుంచి ఈ ఈ సమయం వరకు మీరు ఎంతగానో మాకు తోడైండి. మా ప్రతి పనిలో కూడా మాకు జయమునిచ్చి తండ్రి, మేము అడుగుపెట్టిన ప్రతి స్థలంలో తోడుగా ఉండి, నడిచిన ప్రతి స్థలంలో తోడుగా ఉండి, మేము ప్రయాణించిన వాహనాలకు తోడుగా ఉండి తండ్రి, మమ్మల్ని ఎంతో క్షేమంగా ఈ రాత్రి సమయంలో ఇంటికి చేర్చినందుకు దేవా నీకు వందనములు. మా తండ్రి దేవా, మరి పిల్లలు స్కూళ్ళ నుంచి కాలేజెస్ నుంచి క్షేమంగా వచ్చినందుకు నీకు వందనములు తండ్రి. మా ప్రభానైనా మరి ఇంట్లో నుంచి ఎవరెవరైతే బయటకు వెళ్ళారో వారందరూ కూడా తమ పనులను ముగించుకొని క్షేమంగా ఇంటికి వచ్చినందుకు నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. అలసిన రీతినే తండ్రి మేమంతా కూడా నిన్ను ప్రార్థిస్తున్నాము. మా ప్రభానైనా మరి ఆ ఈ సమయంలో తండ్రి నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తూ ఈ దినం మాకిచ్చిన ప్రతి మేలును ప్రతి కాపుదలను బట్టి నీకు వందనాలు. అవును, మీరు మా కుడి ప్రక్కన తోడుగా ఉండి నాయన నీడగా ఉండి నడిపించినందుకు వందనములు తండ్రి. మా ప్రభానైనా ఈ దినం మేము చేసిన అపరాధములన్నింటినీ క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. ఈ రాత్రి సమయంలో తండ్రి మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ నిన్ను స్తుతిస్తున్నాము, ఘనపరుస్తున్నాము నాయన. మా జీ మా ఉద్యోగంలో మేమంతా కూడా మేము చేసిన ప్రతి పనిని కూడా జయప్రదంగా చేయగలిగినందుకు అది కేవలం నీ కృప నాయన. అందును బట్టి కూడా నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ రాత్రి సమయంలో ధ్యానాన్ని నిమిత్తం నూట ఇరవై ఒకటవ కీర్తన మొదటి రెండు వచనంలో, కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయం కలుగును, ఆయన భూమి ఆకాశములను సృజించిన వాడు. ఈ మాటలను బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఈ కీర్తన మాకెంతో చిరపరిచితమైన కీర్తన ప్రభా. నూట ఇరవై ఒకటవ కీర్తన యాత్ర కీర్తనగా పేరు పొందినటువంటి కొన్ని కీర్తనలు ఉన్నాయి, వాటిల్లో ఇదొకటి. మా ప్రభానైనా మరి మేము మాకు సహాయం అవసరమైనప్పుడు మనుషుల వైపు కాదు చూస్తాము, మేము ఏ రాజు వైపు చూడడం లేదు. మాకు ఎవరు ఎవరో మాకు ప్రాపకులు ఉన్నారనో, లేకపోతే మాకు సహాయం చేసే వాళ్ళు గొప్ప వాళ్ళు ఉన్నారనో, స్నేహితులు ఉన్నారనో అందరు వాళ్ళ వైపు మేము చూడడం లేదు. కానీ మేము నీ వైపే చూస్తాం నాయన. కొండల వైపు మే మా కన్నులు ఎత్తు ఎత్తుతూ మేము సహాయం అడుగుతున్నాం. మాకు సహాయం వచ్చేది నీ దగ్గర నుంచే, యెహోవా వలననే మాకు సహాయం కలుగునని కీర్తనాకారుడు చెప్పినట్లుగా మా ప్రభానైనా యెహోవా వలననే తండ్రి, ఇంకెక్కడి నుంచి కూడా సహాయం రాదు. ఒకవేళ మనుషులు ఎవరైనా సహాయం చేస్తే అది కేవలం నీవు ఏర్పాటు చేస్తేనే వాళ్ళు చేస్తారు, లేకపోతే చేయరు. మా ప్రభానైనా ఇదంతా కూడా మాకు అర్థం కావాలి. అందుకే మేము ఎప్పుడు కూడా మనుషుల వైపు పరిగెత్తకుండా నీ వైపు మాత్రం చూసినప్పుడు మీరు మమ్మల్ని నడిపిస్తారు తండ్రి. దేవా నీకు వందనం చెల్లించుకుంటున్నాము. అవును తండ్రి, నీవెంత గొప్ప దేవుడవు అంటే భూమి ఆకాశములను సృజించినటువంటి దేవుడవు.
కాబట్టి నీవు సమస్తం చేయగలవు, నీవు ఎలాంటి సహాయంనైనా మాకు చేయగలవు తండ్రి. మా జీవితంలో మేము ఎదుర్కొనే ప్రతి కష్టంలో, ప్రతి సమస్యలో, ప్రతి ఇబ్బందిలో కూడా నైనా మేము నీ వైపు చూస్తాము. మీరు మా సమస్యలన్నీ కూడా తొలగించే దేవుడు, మాకు సహాయంను పంపే దేవుడు, మాకు మీ యొక్క కృపను చూపించి మా కష్టములన్నిట్లో నుంచి మాకు విడుదలనిచ్చే దేవుడు. ప్రభా, అనారోగ్యంతో ఉంటే ఆరోగ్యం నుంచి స్వస్థత పరిచే దేవుడు. మా తండ్రి, కష్టములలో ఉన్నప్పుడు కష్టంలో నుంచి బయటకు తీసుకొచ్చే దేవుడు. చిక్కు సమస్యలలో, అపవాది కోరలలో, లేకపోతే భయంకరమైన ఉచ్చులలో మేము ఉన్నప్పుడు వాటన్నిటి నుంచి కూడా విడుదలనిచ్చే దేవుడు మీరు. మీరు తప్ప ఇంకెవరు కూడా లేరు. కాబట్టి తండ్రి, మేము నిన్ను నమ్మి నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తూ నీకు స్తోత్రం చెల్లిస్తూ ఈ రాత్రి సమయంలోనైనా మరి మేము ప్రార్థనలోనికి వెళ్తున్నాం. తండ్రి దేవా, ఈ దినము మా ప్రార్థనలో మీరు అంగీకరించండి. మాకున్న ప్రతి సమస్యను నీ సన్నిధిలో పెట్టుకుంటూ ఉన్నాము. మీరు మా ప్రార్థనలు అంగీకరిస్తున్నారు, మా మాటలు వింటున్నారు తండ్రి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు దృష్టిస్తున్నందుకే నీకు వందనములు. ఎవరికి ఎలాంటి సహాయం కావాలో ఆ సమస్యలన్నిటి నుంచి కూడా ప్రతి ఒక్కరికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ప్రతి కుటుంబాన్ని కూడా ఆశీర్వదించండి. ప్రతి కుటుంబంలో శాంతిని, సమాధానం అనుగ్రహించండి. మా ప్రభా, ఏ ఇంట్లో అయితే కలతలు, మనస్పర్ధలు ఉన్నాయో ఆ ఇంట్లో తండ్రి మీరు పూర్ణమైనటువంటి సమాధానమును కుమ్మరించమని వేడుకొంచున్నాము. ప్రేమ ఐక్య బంధంలో వారు కట్టబడి తండ్రి ఎవరు కూడా నైనా మరి విడ విడాకులు, విడుదల, విడిపోవడం లాంటి మాటలు ఏ ఇంట్లో కూడా వినిపించకూడదు నాయన. ముఖ్యంగా ప్రభా, విశ్వాసులైన నీ బిడ్డలు ఎవరు కూడా అలాంటి ఆలోచనలు చేయకుండా మీరు నడిపించి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి ఈ రాత్రి సమయంలో తండ్రి మేము అనేకుల కొరకు ప్రార్థిస్తున్నాం. మరి కుటుంబాలలో ఉన్నటువంటి వృద్ధులను బట్టి నిన్ను స్తుతిస్తున్నాము తండ్రి. వారికి మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. ఎవరు కూడా మరి ఈ సీజన్లో అనేకమైన అనారోగ్యములు కలుగుతూ ఉంటాయి. ఏ సీజన్లో వచ్చే అనారోగ్యాలు ఆ సీజన్లో ఉంటాయి తండ్రి. మరి శీతాకాలంలో అనేకమైన మరి సమస్యలు ఉంటాయి ప్రభా. మరి ఏ సమస్యలు కూడా ఎవరికి కూడా కలగకుండా మీరు కాపాడమని, నీ కాపుదల్లో వారిని భద్రంగా ఉంచమని వేడుకొంచున్నాం ప్రభా. మరి చిన్న బిడ్డలను దీవించండి, వారిని నీ దయాందును మనుషుల దయాందును వర్ధిల్లజేయమని ప్రార్థిస్తున్నాం. ముఖ్యంగా ప్రభా, వారు నాయన మంచి మార్గంలో పెరిగినట్లుగా కృప చూపించండి. నీ మార్గంలో పెంచుటకు కుటుంబంలోని ప్రతి ఒక్కరిని కూడా దీవించి ప్రతి ఒక్కరి ఆ ప్రతి ఒక్కరి హృదయంలో ప్రేరేపణ కలగజేసిన చక్కటి మార్గంలో మరి నడిపించుటకు ఇంట్లోని ప్రతి ఒక్కరికి కూడా జ్ఞానము అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. యవన బిడ్డలను దీవించండి తండ్రి. వారందరూ చదువుకుంటున్నారు, అనేక మంది పరీక్షలు రాస్తున్నారు, అనేక మంది ప్రభా మరి ఇంకా ఉన్నతమైన విద్య కొరకు సిద్ధపడుతూ ఉన్నారు. మీరు వారిని అందరినీ కూడా కనికరించి కాపాడి తండ్రి, ప్రతి ఒక్కరు కూడా ఎంతో జాగ్రత్తగా సమయాన్ని వృధా చేసుకోకుండా ఎలాంటి డిస్ట్రాక్షన్స్కు గురి కాకుండా చక్కగా చదువుకునేలాగా సహాయం చేయండి. మా ప్రభా, ఎవరెవరైతే నాయన దూరదేశాల్లో ఉంటున్నారో వారిని కూడా మీరు కాపాడమని, వారిని మీ కాపుదల్లో, వారిని మీ రక్తపు కంచె వేసి కాపుదలగా ఉంచుకొని తండ్రి మీరు క్షేమంగా నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభానైనా ప్రతి ఒక్కరు కూడా ఉన్నత స్థాయికి చేరుకోవాలని మరి అందరి యొక్క ప్రయత్నం ఉంటుండగానైనా మీ యొక్క చిత్తం కూడా అదే గనుక ప్రతి ఒక్కరు కూడా నీ యందు భయభక్తులు కలిగి ఉంటూ ఈ లోకంలోనైనా ఉన్నతంగా జీవించడానికి మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినము నూతనంగా ఉద్యోగాలు పొందుకున్న వారు, నూతనంగా మరి వివాహంలో కుదిరినటువంటి వారు, కన్సీవ్ అయిన వార్త విన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా బట్టి కూడా నీకు వందనం చెల్లించుకుంటున్నాము ప్రభా. అందరూ కూడా ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించే కృపను దయచేయండి తండ్రి. మా ప్రభా, ఎవరైతే కృంగుదలలో ఉన్నారో వాళ్ళను మీరు లేవనెత్తండి మా ప్రభా. మరి అనేక మంది అప్పుల సమస్య, ఆర్థిక ఇబ్బందులు, ఇంకా బిజినెస్లో లాస్ వచ్చిందన్న సమస్య, మరి ఇలాంటి వాటితో ఎంతో కృంగి ఉంటున్నారు నాయన. ప్రతి ఒక్కరిని కూడా మీరు లేవనెత్తమని, వారికి వారి ఎదుట అనేకమైన మార్గములను తెరిచి మంచి మార్గంలో తండ్రి వాళ్ళను ఒక మంచి సహాయము పడే సహాయపడేటువంటి మంచి మార్గమును వారి ఎదుట తెరవమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఏ చిన్న పనైనా తండ్రి దానిని మీరు అత్యధికంగా ఆశీర్వదించమని వేడుకొంచున్నాము మా ప్రభానైనా. మరి ఎంతోమంది గర్భిణీ స్త్రీలు ఉన్నారు తండ్రి, వాళ్ళందరినీ కూడా మీరు కా మీ యొక్క కాపుదల్లో క్షేమంగా ఉంచండి. ఈ సమయంలో ప్రసవ వేదనలో ఉన్నటువంటి వారు ఉన్నట్లయితే వాళ్ళను క్షేమంగా ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా సుఖమైన ప్రసవం వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా, ఎవరెవరైతే ఆకస్మిక ప్రమాదాలకు గురయ్యారు తండ్రి వాళ్ళను మీరు కనికరించండి, స్వస్థత అనుగ్రహించండి ప్రభా. ఎంతో కష్టపడుతూ తండ్రి అనేకమైన వేదనకరమైన పరిస్థితులలో ఉన్నారు. ముఖ్యంగా ప్రమాదాలకు గురైనటువంటి వాళ్ళను జ్ఞాపకం చేసుకొని తండ్రి మరి వారికి ఉన్నటువంటి గాయాలు మాన్పండి తండ్రి ప్రభా. మరి చేతులు విరిగిన వారు, కాళ్ళు విరిగిన వారు, ఇంకా అనేకమైనటువంటి గాయాలు పొందినటువంటి వాళ్ళను మీరు స్వస్థపరిచి క్షేమంగా వాళ్ళను మరి ఇంటికి చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఆకస్మికంగా అనారోగ్యానికి గురైన వాళ్ళను కూడా మీరు దీవించి స్వస్థపరిచే దేవుడు మీరే. వాళ్ళని దర్శించి ప్రభా వాళ్ళని ముట్టి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాము. ఎంతమంది క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నారో వాళ్ళను కూడా లేవనెత్తండి. ముఖ్యంగా కుటుంబ సభ్యులకు ఉన్నటువంటి వేదన, ఆందోళన దాన్ని బట్టి నాయన నిన్ను ప్రార్థిస్తున్నాం. వారికి నెమ్మదిని అనుగ్రహించండి ప్రభా, ధైర్యం అనుగ్రహించండి నాయన. ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు ఉంటాయి ప్రభా, ఆర్థికమైన ఇబ్బందుల నుంచి వాళ్ళకి వారికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి ప్రభా, ఇంకా ఎంతో మంది అనేక రకాల సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. ముఖ్యంగా ప్రభా మరి ఉద్యోగ జీవితాలలో అణచివేతకు గురవుతున్నటువంటి వారు, అవమానాలకు గురవుతున్నటువంటి వారు నాయన ఎంతో మంది కష్టపడుతూ బాధపడుతూ కృంగి ఉన్నారు ప్రభా. వాళ్ళని లేవనెత్తండి, వారి యొక్క ఉద్యోగ పరిస్థితులను బాగుపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మీరు ఇన్వాల్వ్ అయితే నాయన సమస్తం బాగుపడుతుంది నాయన. ఎంతమంది అయితే అన్యాయాలకు గురై ఉన్నారో వాళ్ళను కూడా మీరు కాపాడండి ప్రభా. వారికి న్యాయం జరిగించండి ప్రభా. మీరు వారి పక్షంగా వ్యాజ్యమాడమని ప్రార్థిస్తున్నాం. గొప్ప న్యాయమూర్తి అయిన దేవుడు మీరే తండ్రి ప్రభా. సమస్తము బాగు చేసి, పరిస్థితులను బాగు చేసి, చట్టాలను మార్చగలిగిన గొప్ప శక్తిమంతుడు మీరు తండ్రి. కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయమేడ రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లు, నర్సులు, ఇతర సిబ్బందిని, ఆ మరి సైనికులను, ఇంకా అనేక మంది రక్షణ శాఖలో పనిచేస్తున్నటువంటి వారు రాత్రుల్లో మేలుకొని డ్యూటీలు చేస్తుంటుండగా వాళ్ళను మీరు కనికరించండి. వారికి కావాల్సిన ఓపికను, సహనమును, అప్రమత్తతను అనుగ్రహించండి. మీ కాపుదలను కూడా అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభానైనా మరి ఎన్నో సమస్యలతో, మరి ఒంటరితనంతో, ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు, ఆ వృద్ధులైనటువంటి అనాథలు, వృద్ధులుగా ఉన్నటువంటి వారు, చిన్నారులు తండ్రి ఎంతో కష్టాలు పడుతున్నారు ప్రభా. ముఖ్యంగా ఈ శీతాకాలంలో నిరాశ్రయులైనటువంటి వారు అనేక మంది ప్రభా ఎంతో భయంకరమైన ఆ వేదన అనుభవిస్తుంటున్నారు ప్రభా. వారికి కావాల్సినటువంటి మంచి ఆ బలమైన దుస్తులు తండ్రి, మరి వెచ్చని దుస్తులు వారికి కలుగజేయమని, అనుగ్రహించమని ప్రభా. ఎన్ ఎంతో మందినైనా సహాయాలు చేస్తూ ఉంటారు, సహాయ కార్యక్రమాలు చేసేవారు తప్పకుండా వారి గురించి ఆలోచించినట్లుగా నాయన ప్రభా మీరు సహాయం చేయమని బ్రతిమాలు వేడుకొంచున్నాం నాయన. మా తండ్రి ఈ శీతాకాలంలో ప్రతి ఒక్కరిని కూడా కాపాడండి ప్రభా. దీనివల్ల అనేకమైన రుగ్మతలు కలుగుతున్నాయి ప్రభా. వాటి నుంచి ప్రతి ఒక్కరికి కూడా విడుదలనిచ్చి సహాయం చేయమని కూడా ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా నీకు వందనం చెల్లించుకుంటున్నాము. మరి ఈ రాత్రి వేళ ప్రయాణాలు చేస్తున్నటువంటి వాళ్ళని దీవించండి. వాళ్ళను క్షేమంగా వారి గమ్యస్థానం చేర్చండి. వారి వాహనాలపై నీ రక్తం ప్రోక్షించండి ప్రభా. ఆకస్మిక ప్రమాదాలు, అనారోగ్యములు కలగకుండా కాపాడమని కూడా వేడుకొంచున్నాం తండ్రి. ఉద్యోగరీత్యా అనుదినము తండ్రి ఎంతెంతో దూర దూర ప్రాంతాలకు ప్రయాణాలు చేస్తున్న ప్రతి ఒక్కరిని కూడా నేను మీ కాపుదలలో ఉంచమని ఉంచుకొనమని ప్రార్థిస్తున్నాము. దేవా ఈ రాత్రి సమయంలో ఎంతమంది అయితే నిద్రలేమితో ఉన్నారో వాళ్ళను మీరు దీవించండి ప్రభా. మరి ఆ మరి వారి హృదయాలలో ఉన్నటువంటి వేదన, దుఃఖము, బాధ ఏదైనా సరే దాన్ని తొలగించండి. ప్రశాంతమైన మనసును వారికి అనుగ్రహించండి. ముఖ్యంగా ప్రభా కోపము, ద్వేషము అలాంటివి లేకుండా మరి ఆ క్షమాపణ హృదయాన్ని వారికి అనుగ్రహించి, సమాధానకరమైన హృదయాన్ని వారికి అనుగ్రహించి ప్రశాంతంగా నిద్రించినట్లుగా, ఆ వాక్యము ధ్యానించుకుంటూ ధ్యానించుకొని నిద్రించినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీకు అసాధ్యమైనది ఏదీ లేదు. ప్రతి ఒక్కరి హృదయంలో ఎరిగినటువంటి దేవుడు తండ్రి. మరి ప్రభా మీరు సహాయం చేయమని వేడుకొంచున్నాము. ఈ రాత్రి ప్రభా మేము నిద్రిస్తున్నాము. మరి రేపటి దినాన్ని మేము చేయవలసిన పనులన్నీ నీ చేతిలోకి అప్పగించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా మా ప్రతి పనిని కూడా మీరు క్షేమంగా, చక్కగా, జయప్రదంగా జరిగించమని వేడుకొంచున్నాం. రేపు ఏమేమి మేము చేయాలని తలపెట్టుకుని ఉన్నామో ఆ పనులన్నీ కూడా సక్సెస్ఫుల్గా జరిగించండి తండ్రి. మా ప్రభానైనా మరి మమ్మల్ని మీ చేతులలో మీ చేతులకు అప్పగించుకుంటున్నాము. మా ప్రాణములను, శరీరములను, ఆత్మలను మీ చేతులకు అప్పగించుకుంటున్నాము. మా పైన నీ రక్తపు కంచె వేయండి తండ్రి. రాత్రి వేళ ఎలాంటి ఆకస్మిక ప్రమాదము కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడండి. అవును ప్రభా, మీరు అనేకమైన వాగ్దానములు మాకు చేసి ఉన్నారు తండ్రి. మా ప్రభానైనా మరి ఏ అపాయము మాకు రాదు, ఏ తెగులు మా గుడారమును సమీపించదు. మాకు మీ దూతలు కాపుదలుగా ఉంటారని మీరు వాగ్దానం ఇచ్చి ఉన్నారు నాయన. ఎలాంటి భయాలు మాకు ఉండకుండా కాపాడతానని సెలవిచ్చిన దేవా నీకు స్తోత్రం చెల్లించుకుంటూ ప్రభా మంచి నిద్ర రెస్ట్ మాకు అనుగ్రహించి ఉదయకాలంన సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.